కార్డ్స్ సంస్థ ఆధ్వర్యంలో నిరుపేద పిల్లలకు ఆటపాటలతో కూడిన విద్యను అందించడం కోసం palnadu ప్రాంతంలో నడపబడుతున్న బాలబాట కార్యక్రమంలో గత మూడు సంవత్సరాల నుంచి డీఈఓగా బాధ్యతాయుతంగా పనిచేస్తున్న palnadu జిల్లా దుర్గి మండలం ముటుకూరు గ్రామానికి చెందిన కుక్కమూడి సమీరా చేసిన సేవలను కార్డ్స్ సంస్థ గుర్తించి బాలబాట ఉత్తమ బాల ఉపాధ్యాయ అవార్డు గ్రహీతగా ఎంపిక చేశారు. ఈ సందర్భంగా సోమవారం guntur లోని సంతోష్ నగర్ ఆర్నాల్డ్ పాలస్ ఆడిటోరియంలో కార్డ్స్ సంస్థ ఏర్పాటు చేసిన కార్యక్రమంలో సమీరా పాల్గొని ఉత్తమ బాల ఉపాధ్యాయ అవార్డును ముఖ్య అతిథులుగా విచ్చేసిన సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల ఉమ్మడి జిల్లా కోఆర్డినేటర్ కె పద్మజ, సంస్థ డైరెక్టర్ డాక్టర్ స్వర్ణలత చేతుల మీదుగా అందుకున్నారు. నా సేవలను గుర్తించి అవార్డును ఇచ్చినందుకు యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో deputy director Talluri Amarnath, R C O Perupogu Prasad, S E O Kukkamudi Prasad తదితరులు పాల్గొన్నారు.
Palnadu డిస్టిక్. సమీరా తన బాలబాట నుండి ఇప్పటి వరకు ఇరవై మందిని గురుకుల పాఠశాలలో, నలుగురిని మోడల్ స్కూల్లో చేర్పించింది. బాలబాట ద్వారా తన గ్రామంలోని పేద పిల్లలను గురుకుల పాఠశాలలో చేర్పించిన కె సమీరాను palnadu జిల్లా దుర్గి మండలం గ్రామం నుండి బాలబాట నుండి ఉత్తమ బాల ఉపాధ్యాయ అవార్డుకు ఎంపిక చేయడం జరిగింది. ఆ, కార్డ్స్ సంస్థ యాజమాన్యం అందరూ కూడా ధన్యవాదాలు. అలాగే అమర్నాథ్ సార్ గారు కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటారు. జై భీమ్.